అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు polipadyami. మార్గశిర మాసంలో వచ్చే అమావాస్య తర్వాత వచ్చేది polipadyami అంటారు. దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కథ మనసు పెట్టి విన్నవారికి కైలాసం ప్రాప్తిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా మన శివయ్యని మనసులో నిలుపుకొని ఈ కథను వినడం ఆరంభిద్దామా? కృష్ణానది తీరంలో బాదర అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో దాదాపు అందరూ సంపన్న కుటుంబులే. వారితో పాటు ఒక రజక కుటుంబం కూడా ఉండేది. అతని పేరే పోతుడు. పోతడిది చాలా పెద్ద కుటుంబం. ఆ కుటుంబంలో పోతడు, అతని భార్య మాలి, అతనికి ఐదుగురు కుమారులు. ఐదుగురిలో నలుగురికి వివాహం కూడా జరిగిపోయింది. అయినా అందరూ కలిసి అదే ఇంటిలో ఉండసాగారు. ఇది ఇలా ఉండగా పోతుడు తన ఐదవ కుమారుని కూడా ఒక మంచి గుణవంతురాలు అయిన అమ్మాయిని చూసి వివాహం జరిపించాడు. ఆ అమ్మాయి పేరే పోలి. ఆ అమ్మాయికి చిన్ననాటి నుండి దేవుని మీద విపరీతమైన భక్తి. పూజలన్నా వ్రతాలన్నా వాటిని ఆచరించడం అన్నా చాలా ఇష్టం. కానీ మాలీకి పోలికి మాత్రం అంత భక్తి శ్రద్ధలు ఉండేవి కావు. అలా ఉండటం కూడా ఇష్టం ఉండేది కాదు. ఎందుకు అంటే ఆవిడకి తన చేసేది మాత్రమే పూజ, వేరే వాళ్ళు చేసేది పూజ కాదని, ఇంకా తనే పెద్ద భక్తురాలని అహంకారం కూడా గర్వం కూడా ఉండేది. ఆమె యొక్క స్వభావం మిగిలిన కోడళ్ళు అందరికీ బాగా అర్థమైంది. అందుకే వాళ్ళు కూడా మాలి తన అంటే తానా అని, తందానా అంటే తానే అంటే తందానా అని పాట పాడేవారు. అందుకే మాలీకి వీళ్ళు నలుగురు అంటే ఇష్టం మరియు వాళ్ళని బాగా కూడా చూసుకుంటుంది. కానీ పోలిను మాత్రం పెళ్లి జరిగిన దగ్గర నుండి ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడుతూనే ఉండేది. అత్తగారు అతన్ని తనని అంత ఇబ్బంది పెడుతున్నా పోలికి ఎవరితో చెప్పుకోవటానికి లేకుండా పోయింది పాపం. భర్తకు చెప్పినా కూడా పట్టించుకునేవాడు కాదు. ఎందుకంటే పోలి భర్తకు తన తల్లి అంటే చాలా భయం. అందుకే తన తల్లికి ఎదురు మాట్లాడలేకపోయేవాడు. పోలి భర్త కూడా సైలెంట్గా ఉండిపోయేవాడు. పోలి భర్తే కాదు, మామగారు కూడా అంతే. తన భార్య అయిన మాలికి ఎదురు చెప్పడానికి చాలా భయపడేవాడు. అందుకే ఆ ఇంట్లో మాలి ఏది చెప్తే అది వేదం, అలా జరుగుతూ ఉండేది. ఇంకా పోలికి పరిస్థితులు రాజీ పడక తప్పలేదు. అలా వాళ్ళ అత్త పెట్టే బాధలను తట్టుకుంటూ పోలి రోజులు నెట్టుకొస్తూ ఉంది. వారంతా తనను ఎంత వెతికి వెలితి భావంతో చూసినా ఏ విధంగానూ వారిని ఎప్పుడూ ఏమీ అనేది కాదు. తన పూజలు తన పనులు తాను చేసుకుంటూ ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా ఎంతో స్నేహంగా ఉండేది.
ఇది ఇలా ఉండగా కార్తీక మాసం రానే వచ్చేసింది. కార్తీక మాసంలో నెల రోజులు తోడికోడలు అత్తగారు నదీ స్నానానికి వెళ్ళేవారు. పోలిని ఇంటి దగ్గర కాపలాగా ఉంచేవారు. తాను దీపం పెట్టి వచ్చేలోగా చిన్న కోడలు తనకంటే ముందుగా దీపారాధన చేస్తుందేమో అని ఇంట్లో ఉండే పూజ సామానులన్నీ వెంట తీసుకుని వెళ్ళేది అత్తగారు. కానీ పోలి దీపం పెట్టకుండా చేసే చేసే ప్రయత్నాలు మాత్రం ఫలించలేదు. ఇంటి దగ్గర ఉన్న పోలి ఇంటిలోకి నూతి వద్ద స్నానం చేసి మజ్జిగ చిలికి వెన్న తీసి చివరన కవ్వానికి అంటిన వెన్నను తీసి పత్తి చెట్టు వద్దకు వెళ్ళి పడిన వత్తిని ఆమె వెన్నతో దీపారాధన చేసేది, ఆ పత్తితో వత్తి చేసి మరి. కార్తీక మాసంతా ఇలా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించింది పోలి. ఇక ఆఖరి రోజైన అమావాస్య రానే వచ్చింది. ఆ రోజు నదీ స్నానం చేసి దీపారాధన చేసేందుకు బయలుదేరింది అత్తగారు. వెళ్తూ వెళ్తూ పోలికి ఎక్కడ లేని పనులన్నీ అప్పజెప్పి దీపాలు పెట్టే తీరిక కూడా లేకుండా చేసి పనులన్నీ అప్పగించింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులన్నీ ముగించుకొని దీపాన్ని వెలిగించింది. నెల రోజులు ఇలా ఎంతో భక్తితో ఆరాధన చేసిన ఆమె భక్తికి దేవతలు మెచ్చి దేవదూతలతో ఆమె కొరకు విమానం పంపారు. దేవదూతలు విమానంలో పోలి స్వర్గానికి తీసుకువెళ్లారు. పోలి స్వర్గానికి వెళ్ళటం ఇరుగు పొరుగు వాళ్ళు, ఊళ్ళో వాళ్ళు, అత్తగారు, తోడికోడళ్ళు గమనించారు. ఊరి జనం పోలి స్వర్గానికి వెళ్తుందో వెల్ వెళ్తుంది అని ఆనందంతో కేరింతలు కొట్టారు. నదీ స్నానం చేస్తున్న అత్తగారు తోడికోడళ్ళ మీదుగా దేవ విమానం వెళ్ళింది. వారందరూ పోలి కాళ్ళు పట్టుకుని వేలాడుతూ స్వర్గానికి వెళ్తారు. అక్కడ దేవదూతలు ఆ నలుగురు తోడికోడళ్ళు అత్తగారిని గమనించి, మీకు స్వర్గంలో స్నానం లేదు, మీరు పోలిని ఎన్నో విధాలుగా బాధలు పెట్టినందుకు ఆమె ఏమీ అనకుండా తన పని తాము చేసుకుంటూ ఉంది. ఆమె పరమ భక్తురాలు. కార్తీక మాసం నెల రోజులు భక్తితో జ్యోతులు వెలిగించింది. ఆమెకు మాత్రమే స్వర్గానికి వచ్చుటకు అర్హురాలు, మీకు ఎటువంటి అర్హత లేదు అని కిందకు పడేశారు దేవదూతలు. భగవంతునకు ఎంతో భక్తితో శ్రద్ధతో పూజలు చేసేవారికి స్వర్గం ప్రాప్తం కలుగుతుంది అని ఈ పోలికథ మనకు ఒక ఉదాహరణ. ఈ పోలికథను చెప్పుకొని అక్షింతలు తల మీద వేసుకున్నవారు ఇహలోక స్వర్గమే కాక పరలోకంలో మోక్షం ప్రాప్తిస్తుంది. కార్తీక అమావాస్య మరుసటి రోజు అంటే మార్గశిర పాడ్యమి నాడు నదీ స్నానం ఆచరించి అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదిలో వదిలిపెట్టడం ఆనవాయితీగా వస్తుంది. కుదరని వాళ్ళు ఇంటి వద్దనే ఒక నీళ్ల ట్రబ్బు ఉంచి ఆ ట్రబ్బులో అరటి డొప్పాలతో దీపాలు వెలిగిస్తారు.
ఇక Sivapuranam లోని విభూది మహత్యం గురించి మనం ఈరోజు ఒక మంచి కథలో చూద్దామండి. సూత మహర్షి శౌనకాది మునులతో విభూది మహత్యం, పార్థివలింగ మహత్యం, పార్థివలింగ పూజా విధానం గురించి ఎలా వివరించాడో చూద్దాం. మునులారా, విభూది గురించి వివరిస్తాను వినండి. లోకాగ్నిజం, వేదాగ్నిజం, శివాగ్నిజం అని విభూది మూడు రకాలు. లౌకికాగ్ని నుండి పుట్టిన భస్మాన్ని పాత్రశుద్ధికి వాడుతారు. వైదికాగ్ని నుండి పుట్టిన వైదిక భస్మం అగ్నిలో అఘోరభ్య అను శివమంత్రం ఉచ్చరించి మారేడు, జమ్మి, రావి, యోదుగ పుల్లలను దహ దహిస్తే లభించేది శివాగ్నిజ భస్మం. శివమంత్రాన్ని జపిస్తూ దర్భల జ్వాలలతో పుల్లలను కాల్చి వచ్చిన భస్మాన్ని వస్త్రాక్షితం చేసి కొత్త కుండల్లో దాచి ధరిస్తే ఆ వ్యక్తి శివశోభను పొందుతాడు. రాజు ప్రజల నుండి సారభూతమైన పన్నును గ్రహిస్తాడు. మనుషులు వివిధ భక్ష్యభోజ్యాలను పచనం చేసి తిని జఠరాగ్ని సహాయంతో వాటి సారాన్ని గ్రహిస్తారు. అదేవిధంగా ఈ ప్రపంచాన్ని సృష్టించిన పరమశివుడు జగత్తు దహింపబడుగా తన సారమైన భస్మాన్ని తానే వేసుకోవాలి. ఆకాశ సారాలతో కేశాలను, వాయుసారంతో ముఖాన్ని, అగ్నిసారంతో హృదయాన్ని, జలంసారంతో నడుముని, పృథ్వీసారంతో మోకాలుని, ఈ విధంగా జగత్సారాన్ని శివుడు ధరిస్తూ ఉంటాడు. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు త్రిమూర్తులు సా సారభూతమైన భస్మాన్ని లాలాట ముందు త్రిపుండ రూపంలో ధరిస్తున్నాడు. విశ్వాన్ని ఈ విధంగా వశం చేసుకున్నాడు కనుక ఆయన పరమశివుడయ్యాడు. శం అంటే శాశ్వతానందం. ఈ ఈకారం పురుషబోధకం, వాకారం శక్తిని అమృతాన్ని బోధిస్తుంది. వీటి కలయికకే శివుడు అనే పేరు వచ్చింది. భక్తుడు తన ఆత్మను శివస్వరూపంలో భావించి పూజించాలి. గురువు శిష్యుణ్ణి గుణయత్తాన్ని నిర్మించి శివబోధ చేస్తాడు. గురు శబ్దాన్ని గుణములను తొలగించుకొని తొలగించుకోవాలని అర్థం. కాబట్టి గురుదేహమే గురులింగం. గురువుని పూజిస్తే శివుణ్ణి పూజించినట్లే అవుతుంది. ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక బాధలు తొలగాలంటే శివార్చన చేయాలి, అన్న సమారాధన చేయాలి. శివధర్మాలన్నిట్లో ప్రదక్షిణం గొప్పది. ప్రదక్షిణ ప్రవణంతో సమానం అంటారు. శివభక్తుని దానహీనుడైతే భిక్షాన్నంతో జీవించాలి. అట్టి భిక్షాన్నానికి శంభుసత్రం అని పేరు. శివభక్తుడు సదా మౌనంగా ఉండాలి. శివలింగాలన్నిట్లోని పార్థివలింగం శ్రేష్టమైనది. కృతాయుగంలో రత్నలింగం, త్రేతాయుగంలో బ్రాహ్మణ బ్రహ్మలింగ బంగారు లింగం, ద్వాపరయుగంలో రసలింగం, కలియుగంలో పార్థివలింగం శ్రేష్టమైనది అని చెప్పబడుతుంది. పార్థివలింగ ఆరాధన వలన ఆరోగ్యం, ఆయురార్థం, సంపద మొదలైనవన్నీ లభిస్తాయి. అంటే కోరిన కోరికలన్నీ తీరుతాయన్నమాట. పార్థివలింగ పూజలో పంచసూత్ర విధానాన్ని గురించి వివరించనక్కర్లేదు. పార్థివలింగం అఖండంగా ఉండాలి, రెండు భాగాలుగా అతకకూడదు. అనగా పానపట్టణం, లింగం విడివిడిగా కాకుండా కలిసి ఒక్కటిగా ఉండాలి. ప్రతిష్ఠిత లింగం మాత్రమే ద్విఖండంగా ఉండవచ్చు. రత్నం, బంగారం, పాదరసం, స్ఫటిక, పుష్యరాగం మట్టితో చేసినవన్నీ చరలింగాలు. ఇవి అఖండంగా ఉండేవి. వేదిక మహావిద్యాలింగం మహేశ్వరుడు గనుక ప్రతిష్ఠలింగం ద్విఖండంగా ఉండవచ్చు. పార్థివ పూజా విధానం ఎలా అంటే, ఉదయాన్నే లేచి నిత్యకర్మలు ఆచరించి స్నానాదులు అనంతరం భస్మ రుద్రాక్షలను ధరించి పరిశుద్ధమైన పుట్టమన్ను తీసుకొని శ్రీగంధం కలిపి శుచిగల ప్రదేశంలో జలంతో తడిపి వేదికాయుతంగా లింగాన్ని అఖండంగా నిర్మించాలి. శివ పంచాక్షరి మంత్రంతో పూజా ద్రవ్యాలపై జలం పోయాలి. భూరసి మంత్రంతో స్థలశుద్ధిని, అపోస్మాన్ మంత్రంతో జల సంస్కారాన్ని చేయాలి. నమస్తే రుద్రమంత్రంతో పేటికా బంధనం, శమస్వ సమస్వంభవే మంత్రంతో పం పంచామృత ప్రోక్షణం, నమో నీలగ్రీవాయ మంత్రంతో ప్రతిష్టాపన, ఏతైతే రుద్రాయ మంత్రంతో ఆసన సర్పణం, మనోమహంతం మంత్రంతో ఆవాహనం చేసుకోవాలి. ఇలా పలు విధాలుగా శివయ్యను ఆ సమర్పణ వస్త్ర సమర్పణ కూడా చేయాలి. ఈ విధంగా సద్యోజాత మంత్రాలతో మృతిగతను గ్రహించి వామదేవ మంత్రాలతో నీటిని తడిపి అఘోర మంత్రంతో పార్థివలింగాన్ని నిర్మించి తత్పురుష మంత్రంతో ఆవాహన చేసి పానపట్టణంతో కూడిన లింగాన్ని ఈశన మంత్రం యుతంగా వేదికపై స్థాపించి భవాయ భవనాశనాయ మహాదేవాయ ధీమహి ఉగ్రాయ ఉగ్రనాశాయ సర్వాయ శశిమౌళనే అనే మంత్రం చెప్పుకుంటూ భక్తి శ్రద్ధలతో షోడాపారయుతం చేసి పార్థివ లింగార్చనం చేయాలి. ఇక అసలు శివుడంటే ఎవరు? శివ అనే శబ్దం చాలా గొప్పది. మహాశివ పురాణంలో శివశబ్దంతోటే ప్రారంభమైంది. శివశబ్దంను అమరశోకం వ్యాఖ్యానం చేసింది. అమరశోకం మనకు సాధికారమైన గ్రంథం. దానిని అమరసింహుడు అనే ఒక జైనుడు రచించాడు. ఆయన అమరశోకంతో పాటు అనేక గ్రంథాలను కూడా రచించాడు. కానీ శంకర భాగవత్పరాదులు వాదనకు దిగినప్పుడు శంకరుల చేతిలో ఓడిపోయాడు. అప్పుడు ఆయనకి ఎంతో బాధ కలిగింది. నేను శంకరాచార్యుల వారి చేతిలో ఓడిపోయాను కాబట్టి నేను రచించిన గ్రంథాలన్నీ పనికి మాలినవి అయిపోయాయి అని ఆయన తన గ్రంథాలన్నింటినీ తగలబెట్టేశాడు. ఈ విషయం శంకరులకు తెలిసింది. ఆయన బహుకార్యమూర్తి. ఆయన వచ్చి ఎంత పని చేశావయ్యా, గ్రంథాలను ఎందుకు తగలబెట్టావో అని అడుగగా అప్పటికే ఇంకా ఒక గ్రంథం మిగిలిపోయి ఉంది. అది అమరకోశం. అమరకోశం చాలా గ్రంథం, చాలా గొప్ప గ్రంథం. అది మన సనాతన ధర్మంకు సంబంధించిన నామాలలో విషయం ఏ పక్షపాతం లేకుండా చక్కని శృతి ఎలా ప్రసా ప్రతిపాదించారో, స్మృతులు పురాణం ఎలా ప్రతిపాదించారో, తాత్వికమైన విషయాలను, నామములను, అనేక విషయాలను అర్థం ఆ ప్రతిపాదనలో ఉంది. అమరసింహుని ఆ గ్రంథాన్ని అమరశోకం అని పిలుస్తారు. ఏదైనా ఒక విషయాన్ని ప్రతిపాదన చేసే ముందు సాధారణ సాధారణంగా ఒకసారి అమరకోశమును చూస్తూ ఉంటారు. శివ అన్న మాటను ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలంటే అమరశోకంలో దానికి అనేక రకాల అర్థాలు చెప్పబడ్డాయి. శివ శివ అనే రెండు శబ్దాలు మనకి లోకంలో వాడుకలో ఉన్నాయి. శివ అంటే శంకరుడు, శివ అంటే పార్వతీదేవి, ఆయన యొక్క శక్తి స్వరూపము. జగత్తులో ఉన్న సమస్త ప్రాణులకు, సమస్త జీవులకు ఆరు వికారాలుంటాయి. వీటిలో షడ్వికారాలు కూడా అంటారు. ఆ ఆరు వికారాలు సమస్త ప్రాణులకు ఉండి తీరాలి. ఆ ఆరు వికారాలు లేనిదే ఏదైనా ఉన్నదా అంటే అది శివ. శివ మాత్రమే. ఆయన నిర్వికారమైన నిరంజనమై ఉంటాడు. ఇటువంటి పరమాత్మ స్వరూపం మీ కన్నులకు కనబడదు. వికారం పొందుట జగత్తు మీ కళ్ళకు కనపడుతుంది. కానీ వికారం చెందుతున్న జగత్తుకు ఆధారంగా ఉండేవాడు మీ కళ్ళకు ఎప్పుడూ కనపడడు. మరి ఈయనకు రూపం తీసుకువచ్చి చూస్తే ఎలా ఉంటాడు? అమరకోశంలో అమరసింహుడు ఆయనను పరమానంద రూపాత్వం అంటాడు. ఆయన ఎప్పుడూ పరమానందమును పొందుతాడు అని చెప్తూ ఉంటాడు. మన అందరికీ సుఖదుఖాలు అనే బంధాలు ఉంటాయి. ఎల్లకాలం అన్ని వేళలా ఆనందంతో ఉండటం ఉండడం ఉండము. ఆయనకు వికారాలు ఏమీ లేవు. కాబట్టి ఆయన ఎప్పుడూ పరమానందంతో ఉంటాడు. ఈ పరమానందం అనేది బయట ఉన్న వస్తువులలో లేదు, లోపలే ఉంటుంది. ఆ ఆనందంతో తన్మయత్వం పొందుతూ ఉంటాడు. దానిని నోటితో చెప్పడం కూడా కుదరదు. పద్మాసం వేసుకొని అరమూరెడు కన్నులతో ఉంటుంది. తనలో తాను రమిస్తూ కనపడుతూ ఉంటాడు. అనగా ఘనీభవించిన ఆనంద స్వరూపమే పరమాత్మ స్వరూపం. నిత్యానందం ఏది ఉన్నదో దానిని రాశీభూతం చేస్తే అదే శివ. శివ అంటే ఆనంద ఘనత్వం. ఆనందఘనమే పరమాత్మ. కాబట్టి ఆయన అన్ని వికారాలకు అతీతుడై తన లోకంలో తాను రమించిపోతూ తానే చిదానంద రూపుడై ఉంటాడు. ఆయనకు మనస్సులో కలిగే కదలిక ఉండదు. మనం అందరం కూడా కదులుతున్న తరంగములతో కూడిన సరోవరము లాంటి వారము. మనం ఉదయం లేవగానే పరమాత్మతో కూడిన మనస్సు పరమాత్మ నుండి విడిపడుతుంది. వెంటనే అది ఆలోచన మొదలు పెడుతుంది. చేయవలసిన పనులకు సంబంధించి అనేక సంకల్పాలు ఒకదాని వెంట ఒకటి రావటం ప్రారంభిస్తూ ఉంటాయి.
ఇవి సుఖాలకు దుఃఖాలకు కూడా హేతువులు కూడా ఉంటాయి. ఇటువంటి సంకల్పములకు అతీతుడై ఈ సంకల్పాలు దేనిలో నుంచి పుడతాయో అది తానే నిరంజన స్వరూపమై ఆనందగనుడై కూర్చొని ఉన్నవాడే పరమాత్మ, వాడే శంకరుడు, ఆయనే శివుడు. ఆయన సమస్తం చూస్తూ ఉంటాడు. అటువంటి ఆనందగణమునకు శివ అని పేరు. అటువంటి ఆనంద స్వరూపులుగా మారడమే మనుష్య జన్మ ప్రయోజనం. దానికి మోక్షం అని పేరు కూడా. అటువంటి మోక్షస్థితిని పొందాలనుకునే వారికి శివుడి ఆరాధన ఒక్కడే మార్గం. శివ శివ స్వరూపాన్ని పట్టుకుంటే ఏ రకంగా, ఏ భూతిలో, ఏ లక్షణంలో, ఏ గుణంలో, ఏ మనసులో ఇష్టపడినా దీనితో మీరు రిమింపజేసిపోవటం ప్రారంభించినా కూడా మీకు అది కావలసిన సమస్తము ఇస్తుంది. ఇది ఇవ్వగలదు, దాని ఆ శక్తి ఉన్నది. దీనిని అది మిమ్మల్ని కాపాడుతూనే ఉంటుంది. పరమాత్మను పట్టుకొని వారి కోరికలను పరమాత్మే తీరుస్తాడు. ఆయన మనకు దేని దేని దేనినైనా ఇవ్వగల సమర్థుడు. మనం నమ్మిన నమ్మి సేవించిన పరమాత్మ మనం అనుకున్నది ఇవ్వకపోవడం అనేది ఉండదు. ఏది కావాలో అది అడగక్కర్లేదు, పరమాత్మ అది తప్పకుండా ఇస్తాడు. అది ఆయన గొప్ప. కాబట్టి శివుణ్ణి స్మరించిన, శివుని ఆరాధన చేసిన, శివుని దీపారాధన చేసిన, శివుని నామస్మరణ చేసిన, శివుణ్ణి ఒక్కరిని పట్టుకుంటే మనకు ఏది కావాలన్నా దొరుకుతుంది అని ఈ యొక్క Sivapuranamలోని కథ మనకు తెలుపుతుంది. శివ ఓం నమ శివాయ ఎలా పిలిచినా పిలికే పలికే ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.